అందరికీ నమస్కారం. JAAMI FRAMES YouTube ఛానల్కి స్వాగతం. ఈరోజు అలనాటి ఆణిముత్యాల కార్యక్రమంలో మీకు చెప్పబోయే పాట ఏమిటంటే, బాగా ఓల్డ్ సినిమా ఇది, చాలా అద్భుతంగా ఆడిన సినిమా ఇది, బావా మరదళ్ళు. బావా మరదళ్ళు సినిమాలో ఒక పాట, నీలి మేఘాలలో గాలి కెరటాలలో, నీలి మేఘాలలో గాలి కెరటాలలో అనే పాట. ఈ పాట గురించి సాహిత్యం, సంగీతం విశ్లేషణ చేయడానికి ప్రయత్నం చేస్తాను. ఆ రోజుల్లో నీలిమేఘాలు అనే పాటను ఎవరు పాడారంటే ఘంటసాల మాస్టర్ పాడారు. ఈ మెలోడీ సాంగ్ను గురించి చెప్పాలంటే ఘంటసాల మాస్టారు ఆలపించినటువంటి విధానం, అసలు నిజంగా గాత్రం వింటే గంధర్వుడే దిగి వచ్చాడా అన్నంత అద్భుతంగా గానం చేశారు ఆయన. సరే, ఇక ఈ పాట రాసిన వారు ఎవరంటే దాశరథి. దాశరథి సాహిత్యం సంగీతం కలిస్తే ఒక అద్భుత సృష్టి. అంటే సాహిత్యం సంగీతం రెండు కలిస్తేనే ఒక సృష్టి అవుతుందన్నమాట. 1960 నుంచి ప్రారంభమైన స్వర్ణయుగంలో ఇలాంటి మధురిమలు సుమారు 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 అంటే సుమారు గుమాళింపులు లాంటి పాటలు ఉన్నాయి. ఇక సంగీతం విషయానికి వస్తే పెండ్యాల నాగేశ్వరరావు గారు ఈ పాటకు ఒక అద్భుతమైన రాగం ఏర్పాటు చేసుకున్నారు. ఆ రాగం అభేరి రాగం అన్నమాట. అభేరి రాగంలో పెండ్యాల ఈ పాటను కంపోజ్ చేశారు. ఆ అద్భుతమైన రాగం అది. ఆ రాగంలో ఆయన చాలా అద్భుతమైనటువంటి పాటలు కంపోజ్ చేశారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి మాకు సపోర్ట్ ఇవ్వండి. ఆనాడు ఈ పాటకు రమణమూర్తి గారని ఒక హీరో ఉండేవారు. ఇప్పటి వాళ్ళకి కొంచెం తెలియదు రమణమూర్తి గారు. అలాగే కృష్ణకుమార్ గారు మీకు తెలిసే, ఇప్పుడు చాలా సినిమాల్లో ఉన్నారు ఆమె. కృష్ణకుమార్ గారు, రమణమూర్తి గారు ఇద్దరు ఆ రోజున ఆ సినిమాలో ఉన్నారు. వారు కలిసి నటించారనమాట. సరే, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇచ్చే ప్రోత్సాహంతో ఇలాంటి మంచి వీడియోలు కొన్ని చేస్తాను. ఎక్కడైనా పొరపాట్లు ఉంటే చెప్పండి, సర్దుకుంటాను. సర్దుకుని మీ సూచనలు పాటిస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.